ఇక బాగీ అయితే వాళ్ళ అక్క గురించి నిజం తెలుసుకోవడానికి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళాలని ట్రై చేస్తుంది. వాళ్ళ నాన్న వాళ్ళ ఇంట్లోకి వెళ్తుండగా అక్కడ వాళ్ళ పిన్ని కూరగాయలు కట్ చేసుకుంటూ బయట కూర్చుంటుంది. వాళ్ళ నాన్ననైతే బయటకు పిలిచి, నాన్న మీకు అక్క గురించి తెలిసే ఉంటుందని నా నమ్మకం నాన్న, దయచేసి చెప్పండి, అక్కకి ఏమన్నా అయ్యిందా? అక్కని కనీసం నాకు కొంచెం చూపించండి, ఫోటో ఉన్నా చూపించండి, అక్కని చూడాలని ఉంది నాన్న అని చెప్పి బాగి అయితే వాళ్ళ నాన్నతో ఏడుస్తూ ఉంటుంది. అక్కకి ఏమన్నా జరిగింటే చెప్పండి నాన్న, అసలు అక్కను ఒకసారన్నా చూపించండి, మీకు దండం పెడతానని చెప్పేసి బాగి అయితే చేతులు జోడించి దండం పెడుతుంది. అలా మాట్లాడుతూ బాగి అయితే అటు మళ్తుంది. వాళ్ళ నాన్న అయితే అసలు బాగి ఇప్పుడు నిజం ఎందుకు తెలుసుకోబోతుంది అని చెప్పేసి షాక్లో ఉంటాడు. ఈ నిజం చెప్పాలా వద్దా అన్న షాక్లోనే ఉంటాడు. ఇక బాగి అయితే అలా మాట్లాడుతూ ఉండగా ప్లీజ్ నాన్న అంటూ వెనక్కి తిరిగేసరికి వెనకాల అయితే అక్కడ బాగి మరియు వాళ్ళ అక్క ఫోటో అయితే వాళ్ళ నాన్నని పట్టుకొని ఉన్న ఫోటో ఫ్రేమ్ కట్టించి గోడకు తగిలించి ఉంటుంది. బాగి ఆ ఫోటో చూస్తుంది. నాన్న అని చెప్పేసి వాళ్ళ నాన్నని చూపించుకుంటూ ఆ ఫోటో కల్లా వేలెత్తి చూపిస్తుంది. ఆ ఫోటోలో ఉన్నది అక్కనే కదా, ఆ తనేనా నా అక్క అని చెప్పేసి అడుగుతుంది. ఇక వాళ్ళ నాన్న అయితే షాక్ అవుతాడు. మొత్తానికి నిజం తెలుసుకుంది అని చెప్పేసి బాగి వాళ్ళిద్దరూ షాక్ అవుతారు, వాళ్ళ పిన్ని వాళ్ళ నాన్న. ఇక అక్క అయితే తనే అని నిజం తెలుసుకుంటుంది. మరి బాగి ఏం చేయబోతుంది? ఆరు చనిపోయిందన్న నిజాన్ని తను డైజెషన్ చేసుకుంటుందా లేదా? అసలు ఆరు వాళ్ళ అక్క అని, వాళ్ళ తోటి కోడలు కూడా ఆరు నేనని నిజం తెలుసుకుని రేపు ఏమైనా ట్విస్ట్ ఉండబోతుందా ఎపిసోడ్లో చూడాలంటే రేపటి ఎపిసోడ్ కోసం వెయిట్ చేద్దాం. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.